సాధన అంటే ఏమి లేదు, బ్రహ్మం మన దేహం ద్వారా అలా అప్పుడు ఇప్పుడు మనకి ఏదైనా రోగం వచ్చిందనుకోండి, డాక్టర్ వైద్యం చేస్తాడు. మనకి ఏదైనా రోగం వచ్చిందనుకోండి, వైద్యం ఎవరు చేస్తారు? డాక్టర్ చేస్తాడు. డాక్టర్ చేసినా డాక్టర్ చేసే వైద్యానికి మనం సహకరించాలి. అప్పుడు రోగం తొందరగా తగ్గుతుంది. అలాగే చేసే పని అంత ఎవరు? బ్రహ్మమే. ఆ ఇదంతా బ్రహ్మమే చేస్తాంది, నేను కాదని ఆ బ్రహ్మమే చేస్తాను. ఆ గుర్తింపు, మనం ఆ బ్రహ్మం చేసే పనికి సహకరించాలి, ఆ గుర్తింపు రావాలి. అప్పుడు అహంకారం నశిస్తుంది. అంటే దేవు డాక్టర్ సంకల్పానికి మనం ఎలా సహకరించాలో ఆ బ్రహ్మం యొక్క సంకల్పానికి మనం సాధన చేసి, మనం కాదు ఆయనే చేస్తున్నాడు, ఊరికే మన పనిముట్టి కింద ఉపయోగించుకుంటున్నాడని ఆయనకు సహకరిస్తుంటే అప్పుడు మనకు అహంభావన నశిస్తుంది, బ్రహ్మభావన కలుగుతుంది. మన అందరం సాధకులం సాధకులం సాధకులు అంటాం. మనం నిజంగా సాధకులైతే ఇతరులను బాధలు పెట్టకూడదు. ఇది నిజమైతే మనం మన పని ఏదో మనం శ్రద్ధగా చూసుకోవాలి. ఇతరుల గొడవల్లో మనం కలగ చేసుకోకూడదు. ఏదైనా ఏదైనా మాట సహాయం అడిగితే చెయ్యొచ్చు. ఇతరుల గొడవలు మనం ఎక్కువ కలగ చేసుకోకూడదు. మన పని ఏదో మనం శ్రద్ధగా చూసుకోవాలి. మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఇతరులుగా అనవసరంగా వాళ్ళు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. వాళ్ళు ఏదైనా మాట సహాయం అడిగితే చెప్పొచ్చు. మన మనంతరం మనం వెళ్ళి అనవసరం గొడవల్లో కల్పించుకోకూడదు. అదే భగవాన్ చెప్పారు కదా, నీకు అవసరమైన గొడవల్లో కల్పించుకుంటే అహంభావన పెరుగుతూ ఉంటుందని.